సముద్రంలో ఉన్నటువంటి వృక్ష జాతులకు కానీ తీర ప్రాంతం నుంచే పోషక పదార్థాలు అందుతాయి. కాబట్టి తీర ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం అనేది మనందరి బాధ్యత పౌరులుగా. దానిలో భాగంగా Ocean Society of India Cochin వారి యొక్క ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 3వ శనివారం నాడు అంతర్జాతీయ కోస్టల్ క్లీనప్ డే అనేది జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం రామచంద్రాపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుంచి విద్యార్థులు, ముమ్మడివరం ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుంచి విద్యార్థులు మరియు కాకినాడ రేడియో ఆలా వారి యొక్క సౌజన్యంతో
ఈరోజు ఈ ప్రభుత్వం, భారత ప్రభుత్వం అంతర్జాతీయంగా కూడా ఇతర దేశాలు కూడా ఎప్పుడు కూడా క్లీనింగ్ శుభ్రంగా ఉంచుకోవాలి, మన పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలి, అలాగే ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు పెడుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమంలో మీరు ఈరోజు యానంలో వచ్చి మీరు ఎప్పుడు కాకినాడ మిగతా చోట్లన్నీ కూడా చేస్తున్నది అప్పుడప్పుడు నేను చూస్తూ ఉంటాను. ఈ సంవత్సరం యానం వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మీ కండక్ట్ చేసిన టీంకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదేదో మనం ఒక ఇది కాకుండా ప్రజల్లో ఈ విధమైన కార్యక్రమాలు మనం చేసుకోవాలి, మనం శుభ్రంగా ఉంచుకోవాలన్నది ఒక మెసేజ్ ఇవ్వడానికే ఈ కార్యక్రమం. కొంతమంది
తీర ప్రాంత పరిశుభ్రత మనందరి బాధ్యత. తీర ప్రాంత పరిశుభ్రత, తీర ప్రాంత పరిశుభ్రత, తీర ప్రాంత పరిశుభ్రత, తీర ప్రాంత పరిశుభ్రత, తీర ప్రాంత మనోహర్, మనోహర్ కవర్ చేస్తున్నావా?
ఆగమ్మా, బ్యానర్ తెస్తున్నారు.
గోతంలో.
Today is the International Coastal Day, Coastal Cleaning Day. In combined with, in coordinate on the coordination with the other people and especially the students of Polytechnic, we are conducting this program from morning, and we are take up the ferry road. It is a tourism spot in Yanam, and we are doing some cleaning work. It is only 40 to 50% only. The top of the person only we are covered, and the remaining will be covered in the remaining part of the campaign.
మన భారత ప్రధాని మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2014 నుంచి స్వచ్ఛ భారత్ అని చెప్పేసి ఒకటి, అలాగే ఆరోగ్యరీత్యా యోగా, ఈ రెండు కూడా గతంలో ముందు చేసిన ప్రధానమంత్రుల కంటే ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ స్వచ్ఛ భారత్ అలాగే యోగా రెండు కూడా ముఖ్యంగా వీరు తీసుకున్న ముఖ్యమైన కార్యక్రమాలు. ఆ సందర్భంగా ఈ 2 వారాలు కూడా ఎంటైర్ భారతదేశం అంతా కూడా క్లీనింగ్గా ఉంచాలి, ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి అన్న ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఈ 2 వారాలు కూడా ఈ కార్యక్రమాలు చేయమని చెప్పేసి ఇనిషియేషన్ ఇవ్వడం, దాంట్లో ముఖ్యంగా పాలిటెక్నిక్ యానం అంబేద్కర్ పాలిటెక్నిక్ వారు ముందుకు రావడం, ఎన్ఎస్ఎస్ రెండు కలిసి ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారికి, అందులో పనిచేస్తున్న సిబ్బందికి, స్టూడెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. నేను యానంలో ముఖ్యంగా 2002లో నేను స్వచ్ఛ భారత్ అని చెప్పేసి మన ఏరియాని మనం శుభ్రం చేసుకోవాలని యానం పీపుల్ వాలంటరీ సర్వీస్ అని చెప్పేసి ఒక సంస్థని స్థాపించి ఒక 45 ట్రై సైకిల్తో ఇంటింటికి వెళ్ళి చెత్తా చెదారాలు డ్రైన్స్లోను రోడ్లో వేయకుండా ఉండడానికి యానం ఓల్డేజ్ హోమ్లో సిస్టర్ కన్స్ట్రక్షన్లో యానం పీపుల్ వాలంటరీ సర్వీస్ అని స్థాపించడం జరిగింది. అంటే ఇప్పటికి 22 సంవత్సరాలు అయింది. అదే యానం వాలంటరీ సర్వీస్ ద్వారాగా యానంలో దగ్గర దగ్గరగా 6 సంవత్సరాలు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఒక రూపాయి లేకుండా సంస్థే భరిస్తూ యానాన్ని శుభ్రంగా ఉంచడానికి సాయశక్తులా ప్రయత్నం చేశాం. దాని తర్వాత 270 మందితో యానాన్ని స్వచ్ఛ భారత్కి ముందుగానే 2010లో భారత ప్రభుత్వం ద్వారాగా శుభ్రమైన యానం అని చెప్పేసి ఒక నేషనల్ అవార్డు మన యానానికి ఇవ్వడం జరిగింది. Only Yanam people voluntary service ద్వారాగా చేసిన సేవలకి. దాని తర్వాత స్వచ్ఛ భారత్ వచ్చింది. ఇప్పుడు యానం ఎంత శుభ్రంగా ఉందో గత అంతా చూస్తున్నాం. దానికి అప్పుడు యానం పీపుల్ వాలంటరీ సర్వీస్ చేస్తున్నప్పుడు 13 లక్షలు ఉండేది, ఇప్పుడు 45 లక్షలు నెలకి ఇదవుతుంది. ఎన్ని రెట్లు మ్యాన్ పవర్ ఉండాలో, ఎన్ని రెట్లు వెహికల్స్ ఉండాలో, ఎంత శుభ్రంగా ఉండాలో అన్న కార్యక్రమం భారత ప్రభుత్వం ఇచ్చినా కానీ పూర్తిగా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఫెయిల్ అవుతున్నారు.